Om Matrudevobhava. Welcome to Aspirants Academy. So 2014 నుంచి 2017 మధ్య ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి మనం చర్చిద్దాం. సో ఈ పథకాలు ఎకనామిక్స్లో వస్తాయి. సో ప్రతి ఎగ్జామ్ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి అడగడం జరుగుతుంది ప్రతి ఎగ్జామ్లో కూడా. సో వీటి గురించి ఒకసారి డీటెయిల్గా చర్చిద్దాం ప్రతి ఒక్క స్కీమ్ గురించి.
సంసద్ ఆదర్శ గ్రామ యోజన. లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ జయంతిని పురస్కరించుకొని సంసద్ ఆదర్శ గ్రామ పథకాన్ని ప్రధాని మోడీ 2014 అక్టోబర్ 11న ఢిల్లీలో ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఎంపీ తన నియోజకవర్గంలో ఒక గ్రామాన్ని 2016 నాటికి దత్తత తీసుకోవాలి మరియు తన పదవీ కాలం ముగిసే నాటికి అంటే 2019 మార్చి నాటికి మరో 2 గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి చేయాలన్నమాట. ఈ లెక్కన పార్లమెంట్లోని ఉభయ సభల్లోని 543 మంది లోక్సభ సభ్యులు, 250 మంది రాజ్యసభ సభ్యులు, 12 మంది రాష్ట్రపతి ద్వారా నామినేట్ అయిన సభ్యులు కలిసి దాదాపు 2379 ఆదర్శ గ్రామాలు తీర్చిదిద్దాలి. ప్రతి పార్లమెంట్ సభ్యుడు తను ఎంపిక చేసుకున్న గ్రామం తన భార్యది లేదా భర్తకు చెందిన గ్రామం కాకూడదు. ప్రధాని మోడీ ఉత్తరప్రదేశ్లోని జయపూర్ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్సాం రాష్ట్రంలోని బికిలీగావ్ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. యూపీలోని ఉద్వా గ్రామాన్ని సోనియా గాంధీ గారు దత్తత తీసుకున్నారు. దేహ్ గ్రామాన్ని రాహుల్ గాంధీ గారు, ఏపీలోని చేపల ఉప్పాడును వెంకయ్యనాయుడు గారు దత్తత తీసుకున్నారు. నిజామాబాద్ జిల్లాలోని కందుకుర్తి గ్రామాన్ని కల్వకుర్తి కవిత గారు దత్తత తీసుకున్నారు. సచిన్ టెండూల్కర్ నెల్లూరు జిల్లాలోని పుటం రాజువారి కండ్రింగా మరియు మహారాష్ట్రలోని ఉస్మాన్ నగర్ జిల్లా డోంజా గ్రామాలను దత్తత తీసుకున్నారు. ఇవి మనకు ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ హృదయ పథకం. ఇదేంటంటే పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలోని వారసత్వ నగరాలను అభివృద్ధి చేయడం కోసమే ఈ హృదయ అనే పథకం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. హృదయ యొక్క అబ్రివేషన్ వచ్చేసి heritage city development and augmentation Yojana. దీనిని 2015 జనవరి 21న కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు గారు ఢిల్లీలో ప్రకటించారు.
ఈ పథకం కింద ఎంపిక చేసిన 12 నగరాల్లో తెలంగాణ నుంచి ఎంపికైంది వరంగల్. దీనికి 40.54 కోట్లు మరియు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన అమరావతికి 22.26 కోట్లు కేటాయించారు. ఈ పథకం కింద 12 నగరాలు అని చెప్పేసి ఎంపిక అని చెప్పేసి అనుకున్నాం కదా, ఇది హృదయ పథకం కింద ఆ 12 నగరాలు చూద్దాం ఒకసారి. అజ్మీర్ ఇది రాజస్థాన్లో ఉంది, వారణాసి, మధుర యూపీ నుంచి 2 నగరాలుగా ఎంపికయ్యాయి. అలాగే అమృత్సర్ పంజాబ్లో ఉంది ఇది, ద్వారకా ఇది గుజరాత్లో ఉంది, గయా ఇది బీహార్లో ఉంది, బాదామి ఇది కర్ణాటకలో ఉంది, పూరి ఒడిశాలో ఉంది, కాంచీపురం వెలంగిని ఇది తమిళనాడులో ఉన్నాయి 2 నగరాలు కూడా. సో ఈ నగరాలు హృదయకి ఎంపికయ్యాయి, హృదయ పథకానికి ఎంపికయ్యాయి. యూపీ నుంచి 2 నగరాలు, తమిళనాడు నుంచి 2 నగరాలు ఎంపికయ్యాయి. ఇక తదుపరి పథకం వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన. ఈ పథకాన్ని 2015 జనవరి 22న ప్రధాని మోడీ ప్రకటించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే బాల్య వివాహాలను అరికట్టించడం. ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి 18 ఏళ్ల లోపు ఈ పథకం కింద పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకుల్లో కానీ కనీసం 1000 రూపాయలతో ప్రారంభించవచ్చు. జమ చేసిన డబ్బులపై 9.1% వడ్డీ ఇస్తుంది కేంద్రం. దీనికి ఆదాయ పన్ను రాయితీ ఉంటుందన్నమాట. ఈ అకౌంట్లో గరిష్టంగా 15 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. 18 ఏళ్ళు నిండిన తర్వాత ఉన్నత చదువుల కోసం డిపాజిట్ నుంచి కొంత సొమ్మును ఉపసంహరించుకోవచ్చు. ఈ ఖాతా 21 ఏళ్ల వరకు క్రియాశీలకంగా ఉంటుందన్నమాట. ఏం లేదు, బాల్య వివాహాలకు అరికట్టడం కోసం ఈ పథకం ప్రారంభించారు. ఆ బాలిక పుట్టినప్పటి నుంచి మినిమం ఆ బ్యాంక్ ఖాతాలో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ 1000 రూపాయలు వేయచ్చు. అయితే ఏంటంటే దీనికి ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. 15 లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. 18 ఏళ్ళ తర్వాత ఆమె చదువుల కోసం కొంచెం అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు. అప్పటి వరకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ లేదు. ఈ ఖాతా గరిష్టంగా 21 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలోని పేదరికాన్ని నిర్మూలించేందుకు ప్రధాని మోడీ ఈ పథకాన్ని 2014 ఆగస్టు 28న ప్రారంభించారు. ఈ పథకం ద్వారా పేదలందరికీ బ్యాంక్ అకౌంట్లు అందించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. 2015 జనవరి 26 నాటికి దేశంలోని 7.5 కోట్ల మందికి రూపే డెబిట్ కార్డులు, జీరో బ్యాలెన్స్ రూపాయి 1,00,000 వరకు ప్రమాద బీమా, రూపాయలు 30,000 వరకు జీవిత బీమా సౌకర్యం కల్పించారు.
6 నెలల తర్వాత ఈ ఖాతాలో ఉన్నవారికి 5,000 రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కల్పిస్తారు. నెక్స్ట్ అటల్ పెన్షన్ యోజన. ఈ పథకాన్ని 2015 మే 9న ప్రధాని మోడీ కలకత్తాలో ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే అసంఘటిత రంగంలో ఉన్న వారికి వృద్ధాప్యంలో ఆసరా ఇచ్చేందుకు ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం కింద 18 నుంచి 40 ఏళ్ళు వయసు ఉండి సేవింగ్స్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులు. ఎవరు అర్హులు అంటే 18 నుంచి 40 సంవత్సరాలు ఉండి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఈ పథకానికి అర్హులు. ఈ పథకం 2015 జూన్ 1 నుంచి అమలులోకి వస్తుందని, 60 ఏళ్లు నిండిన తర్వాత ప్రతి నెల రూపాయలు 1000 నుంచి 5000 వరకు పెన్షన్ వస్తుంది. వయసును అనుసరించి ప్రీమియం ఉంటుందన్నమాట. ఈ పథకంలో చేరే వ్యక్తి ఎంత మొత్తం తన చందాగా చెల్లిస్తాడో అంతే మొత్తంలో ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. ఏడాదికి ప్రీమియం పరిమితి 1000 రూపాయలు. 5 ఏళ్ల పాటు ఇలా ప్రభుత్వం జత చేస్తుంది. ప్రతి ఏడాది డిసెంబర్ 3లోగా ఈ పథకంలో చేరేవారికి వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఈ పథకాన్ని కూడా మోడీ 2015 మే 9 కోల్కతాలో ప్రారంభించారు. సో ఈ పథకాన్ని కూడా వయసు ఏంటంటే 18 నుంచి 70 సంవత్సరాలు ఉండాలి. అది 40, ఇది 70 సంవత్సరాలు. 18 నుంచి 70 సంవత్సరాలు ఉండి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ పథకం 2015 జూన్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద బ్యాంక్ ఖాతాలు కలిగిన వారందరికీ సురక్ష బీమా యోజన సదుపాయం కలుగుతుంది. ఎవరైతే జన్ధన్ యోజన ఖాతా కలిగి ఉంటారో వారందరికీ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఆటోమేటిక్గా వర్తిస్తుంది. సో ఈ మూడు పథకాలు మనకు ఇంపార్టెంట్. ఈ అటల్ పెన్షన్ యోజన ఇది ఒక రోజు ప్రారంభించారు. ఇది మే 9, 2015 కోలకత్తా. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇది కూడా సేమ్ 2015 మే 9. ఇప్పుడు చెప్పబోయేది కూడా అంతే. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన ఈ పథకాన్ని కూడా 2015 మే 9 కలకత్తాలో ప్రారంభించారు మోడీ. కన్ఫ్యూజ్ కావద్దు, ఈ మూడు పథకాలు కూడా సేమ్ ఉంటాయి, అంటే సిమిలర్గా ఉంటాయి, కన్ఫ్యూజ్ కావద్దు. ఇది కూడా 2015 జూన్ 1 నుంచి అమలుకి వచ్చింది. ఈ పథకం కింద 18 నుంచి 50 ఫస్ట్ ఇది వచ్చేసి మనకు అటల్ పెన్షన్ వచ్చేసి 18 నుంచి 40, 18 నుంచి 40. అండ్ నెక్స్ట్ ప్రధానమంత్రి సురక్ష యోజన వచ్చేసి 18 నుంచి 70. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాలు. సో సేమ్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, సేవింగ్ అకౌంట్ ఉండాలి బ్యాంక్లో. ఇదేంటంటే పాలసీదారు ఏదైనా కారణంతో చనిపోతే ఈ పాలసీ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఏడాదికి ప్రీమియం 330, అంటే రోజుకు రూపాయి కంటే తక్కువే. 18 నుంచి 50 ఏళ్ళ వయసు వరకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకంలోని సభ్యులు ఏ కారణంతోనైనా మృతి చెందితే అతని సంబంధితులకు 2 లక్షల రూపాయలు చెల్లించబడతాయి. ఒకవేళ ఖాతాదారునికి 4 బ్యాంకుల్లో ఖాతాలుంటే అతను ప్రీమియం చెల్లించిన ఒక బ్యాంకు నుంచి మాత్రమే అతను నష్టపరిహారం పొందుతాడు. 50 ఏళ్ళకు దగ్గరగా ఉన్న వారు ఈ పథకంలో చేరితే 50 ఏళ్ళు వచ్చే వరకు వార్షిక ప్రీమియం చెల్లించే పక్షంలో బీమా సదుపాయం కల్పించబడుతుంది. నెక్స్ట్ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. సో ఈ పథకం ఏంటంటే రైతాంగాన్ని ఆదుకోవడం కోసం కేంద్రం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. 2016 జనవరి 13న మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఈ పథకం ద్వారా అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించబడుతుంది అనమాట. సో ఏంటంటే ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే అతివృష్టి, అనావృష్టి, వర్షాల కారణం ద్వారా నష్టపోయిన రైతులకు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించబడుతుంది ఈ పథకం ద్వారా. ఈ పథకం ద్వారా ఖరీఫ్ సీజన్లో ఆహార ధాన్యాలు, నూనె గింజలకు బీమా కంపెనీ నిర్ణయించిన ప్రీమియంలో రైతులు 2% ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అంటే ఖరీఫ్ సీజన్లో ఆహార ధాన్య పంటలకు, నూనె గింజల ధాన్య పంటలకు రైతులు 2% ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అలాగే రబీ సీజన్లో చూసుకున్నట్టయితే ఆహార ధాన్య పంటలకు మరియు నూనె గింజల పంటలకు రబీ సీజన్లో చూసుకుంటే 1.5 ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. దేశంలోని మొత్తం పంటల విస్తీర్ణం 19.5 కోట్ల హెక్టార్లు. దీనిలో 20% నుంచి 27% మాత్రమే ఇంతవరకు బీమా అందుతుందని చెప్పేసి కేంద్రం వెల్లడించింది. ఈ పథకంతో రాబోయే మూడేళ్లలో ఇది 50% చేరుకుంటుందని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ అంచనా వేసింది. సో ఇంతవరకు ఏంటంటే 20%, 27% మాత్రమే ఉంది పంటల బీమా, దీన్ని 50% చేయాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించింది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏటా 17,600 కోట్లు ఖర్చు చేస్తుంది. నెక్స్ట్ సాయిల్ హెల్త్ కార్డు పథకం. ఈ పథకాన్ని ప్రధాని మోడీ రాజస్థాన్లోని శ్రీ గంగారాం నగర్ జిల్లా సూరత్గఢ్ పట్టణంలో 2015 ఫిబ్రవరి 19న ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే సాయిల్ని టెస్ట్ చేయడం అనమాట. సాయిల్ని టెస్ట్ చేసి ఆ భూమికి ఏ పంటలు అయితే బాగుంటాయని చెప్పేసి సిఫారసు చేయడం అనమాట. మరియు ఆ భూమికి ఏ ఎరువులు వాడితే బాగుంటాయని చెప్పేసి సిఫారసు చేయడం. ఈ పథకం ద్వారా వచ్చే 3 ఏళ్ల కాలంలో రైతులకు 14 కోట్ల సాయిల్ కార్డులు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ కార్డు వివిధ రకాల పొలాలకు అవసరమైన పోషకాలు, ఎరువులను పంటల వారీగా సిఫారసు చేస్తుంది. అంతేకాకుండా ప్రధాని స్వస్థ దరికేత హర అని చెప్పేసి నినాదం ఇచ్చారు. అంటే ఆరోగ్యకరమైన భూమి పచ్చనైన పొలం అని చెప్పేసి తెలుగులో అర్థం వస్తుంది. And next mission Indradhanush. దేశవ్యాప్తంగా చిన్నారులకు టీకాలు వేసేందుకు 2015 మార్చి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించారు. తొలి దశలో 201 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు. దేశవ్యాప్తంగా district level household survey, ఈ సర్వేలో ఏం జరిగిందంటే 89 లక్షల మంది చిన్నారులకు టీకాలు వేయాలని చెప్పేసి తెలియడం జరిగింది ఈ సర్వే. సో ఏం చేసిందంటే కేంద్రం ప్రతి నెలకోసారి 7 రోజుల పాటు 8 ప్రాణాంతకరమైన వ్యాధులకు టీకాలు వేయడం జరుగుతుంది. ఆ వ్యాధులు ఏంటో చూద్దాం ఒకసారి. అవి డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, శిశుపక్షవాతం, మెదడువాపు, క్షయ, తట్టు. ఈ వ్యాధులకు టీకాలు వేస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ అమృత్ పథకం. ఈ పథకాన్ని 2015 జూన్ 25న ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మోడీ ప్రారంభించారు. ఈ పథకం ఏంటంటే పట్టణాల్లో మౌలిక వసతులను కల్పించడం, పట్టణాల్లో మౌలిక వసతులు కల్పించడం అన్నమాట. వచ్చే 5 ఏళ్లలో 500 అమృత్ పట్టణాలకు 50,000 కోట్లు ఖర్చు చేయనున్నారు. అమృత్ అంటే అబ్రివేషన్ వచ్చేసి Atal mission for rejuvenation of urban transformation అని చెప్పేసి ఫుల్ ఫామ్. సో ఏంటంటే 2007లో ప్రారంభించిన JNNMURM పథకంలో మార్పులు చేసి అమృత్ పథకంగా ప్రవేశపెట్టారు. ఈ పథకం కోసం రూపాయలు 50,000 కోట్లు కేటాయిస్తారు. ఈ పథకంపై 2015 జూన్ 25న ఢిల్లీలో కేంద్రం ఒక సదస్సును నిర్వహించింది.
నెక్స్ట్ డిజిటల్ ఇండియా పథకం. ఈ పథకం 2015 జూలై 1న ప్రధాని మోడీ ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ఉద్దేశం వచ్చేసి IT plus IT is equal to IT, Indian talent plus information technology is equal to India tomorrow. అంటే అభివృద్ధి చెందే క్రమంలో దేశ ముఖ్యచిత్ర మార్పులకు టెక్నాలజీ కేంద్రంగా చేయడం, అంటే ప్రభుత్వంలోని అన్ని శాఖలను డిజిటలీకరణ చేయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏం లేదు, డిజిటల్ ఇండియా అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంలోని ప్రతి డిపార్ట్మెంట్ని డిజిటల్ వైపు నడిపించడం అనమాట. ప్రతి శాఖలను డిజిటలీకరణ చేయడం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కృష్ణోన్నతి యోజన. వ్యవసాయం దాని అనుబంధ రంగాల్లో పథకాలన్నింటినీ ఒకే గొడుగు కిందికి తేవడం అనమాట ఈ పథకం యొక్క ఉద్దేశం. వ్యవసాయం దాని అనుబంధ సంస్థలోని రంగాల్లోని పథకాలన్నింటినీ ఒకే గొడుగు కిందికి తేవడం కృష్ణోన్నతి యోజన పథకం యొక్క ఉద్దేశం చెప్పుకోవచ్చు. సో దీంట్లో మర్జ్ అయ్యే పథకాలు ఒకసారి చూద్దాం. జాతీయ ఆహార భద్రతా mission, mission for integrated development and horticulture, national mission for oil seeds and oil farms, national mission for sustainable agriculture, soil health card పథకం, Paramparagat Krishi Vikas Yojana, national scheme on agriculture extension and technology, integrated scheme on agriculture marketing, integrated scheme on agriculture census and statistics, integrated scheme on agriculture cooperation, investment and debentures of state land development banks, national agritech infrastructure fund, price stabilisation for cereals and vegetables. ఈ పథకాలన్నీ కృషి ఉన్నతి యోజన కింద కలిసి అని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ప్రధానమంత్రి స్వస్థ సురక్ష యోజన. దేశంలోని అన్ని ప్రాంతాల్లో అత్యున్నతమైన వైద్య సేవలు, వైద్య విద్యను అందించడానికి అవసరమైన వసతులను కల్పించడం మరియు కొత్త హాస్పిటల్ని ఏర్పాటు చేయడం ఈ పథకం యొక్క ఉద్దేశం. ఇది 2003లో ప్రకటించారు ఈ పథకాన్ని. ఇందులో భాగంగా ఢిల్లీలోని ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ తరహా సంస్థల ఏర్పాటుతో పాటు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ను అభివృద్ధి చేయడం. ఈ పథకం కింద తొలుత బీహార్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్, ఉత్తరాంచల్ రాష్ట్రాల్లో ఎయిమ్స్ లాంటి సంస్థలను ఏర్పాటు చేశారు. 2014-15లో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, పూర్వాంచల్ రాష్ట్రాలకు ఎయిమ్స్ను కేటాయించారు. 2015-16లో అస్సాం, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, తమిళనాడు, బీహార్ రాష్ట్రాలకు కొత్తగా ఎయిమ్స్ను ప్రకటించారు.
నెక్స్ట్ ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన. ఈ పథకం యొక్క ఉద్దేశం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లను నిర్మించాలన్నమాట. ఈ పథకాన్ని 2000 సంవత్సరం డిసెంబర్ 25న కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ దీన్ని ప్రవేశపెట్టింది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే పథకం. సో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు నిర్మిస్తారు కాబట్టి దీనికోసం ప్రతి హై స్పీడ్ డీజిల్పై 0.75 పైసలు సెస్ను విధించడం జరుగుతుంది. 2003లో 1000 అంతకంటే ఎక్కువ నివాస సముదాయాలు ఉన్న గ్రామాల్లో మాత్రమే రోడ్లు నిర్మించారు. ఇది 2007కి వచ్చేసరికి 500 సముదాయాలున్న 500 నివాస సముదాయాలు ఉన్న గ్రామాలకు రోడ్లు నిర్మించారు. అలాగే కొండ ఎడారి ప్రాంతాల్లో మాత్రం 250 ఇల్లుంటే అక్కడ రోడ్లు నిర్మిస్తారు. సో వీటి పర్యవేక్షణ కోసం, అంటే ఈ గ్రామీణ రోడ్లు పర్యవేక్షణ కోసం నేషనల్ రూరల్ రోడ్స్ డెవలప్మెంట్ ఏజెన్సీని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఏర్పాటు చేసింది. అండ్ నెక్స్ట్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది UPA 1 ప్రభుత్వ హయాంలో 2006 ఫిబ్రవరి 2న ప్రారంభించడం జరిగింది. ఈ పథకం దేశవ్యాప్తంగా మొదటి విడతలో 200 జిల్లాలకు ఈ పథకాన్ని అమలు చేశారు. తర్వాత 130 జిల్లాలకు ఈ పథకాన్ని విస్తరించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామీణ నిరుపేద కూలీలకు ఏడాదిలో 100 రోజులు పని కల్పించడం. సో కూలీలు ఏంటంటే వాళ్ళు స్థానిక గ్రామ పంచాయతీలో లిఖితపూర్వకంగా కానీ లేదా మౌఖికంగా కానీ గ్రామ పంచాయతీకి తెలియజేయాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే అర్హులైన వారికి జాబ్ కార్డులు ఇష్యూ చేస్తారు. సో ఇష్యూ చేసిన తర్వాత సాధారణంగా 15 రోజుల్లో పని కల్పించాలి. ఒకవేళ కల్పించకపోతే రోజువారీ అలవెన్స్ల కింద నగదు రూపంలో చెల్లించాల్సి వస్తుంది. సో కనీస వేతనాల చట్టం 1948 ప్రకారం కూలీలకు కనీస వేతనాలు చెల్లించాలి. రోజుకి 6 రూపాయలు తక్కువ కాకుండా వారానికి ఒకసారి చెల్లించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇందిరాగాంధీ మాతృత్వ సహయోగ యోజన. ఈ పథకాన్ని 2010 అక్టోబర్లో 53 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. మాతా సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే గర్భిణీలు పాలిచే తల్లులు ఉంటారు కదా, సో వారిలో రక్తహీనత, పోషక ఆహార లోపం అధిగమించడం కోసం ఈ పథకం ప్రారంభించడం జరిగింది.
దీనికోసం కేంద్రం ఏం చేస్తుందంటే 3 దశల్లో మొత్తం 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వీరికి పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్ ఖాతా ద్వారా నగదును అందజేస్తారు. 19 ఏళ్ళు లేదా ఆ పైన వయసున్న మహిళకు ఈ పథకాన్ని 2 సార్లు వర్తింపజేస్తారు. 19 ఏళ్ళలోపు ఉన్న మహిళలకు ఈ పథకం వర్తించదు. ఈ పథకాన్ని మహిళా శిశు అభివృద్ధి సంక్షేమ శాఖ అమలు చేస్తుంది. MP lands member of parliament local area development scheme. ఈ పథకం 1993 డిసెంబర్ 23న ప్రధాని పివి నరసింహారావు ఎంపీ ల్యాండ్స్ను ప్రకటించారు. కేంద్ర గ్రామీణ మంత్రిత్వ శాఖ నిర్వహణ కింద దీని మార్గదర్శకాలను 1994 ఫిబ్రవరిలో అమల్లోకి తెచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్లమెంట్ సభ్యులు తమ నియోజకవర్గ పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం నిధులను కేటాయించడం. సో ఏంటంటే ప్రతి ఎంపీకి తమ నియోజకవర్గ మౌలిక వసతుల కల్పన కోసం ప్రతి ఎంపీకి నిధులను కేటాయించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎంపీ ల్యాండ్ స్కీమ్ కింద ప్రధానంగా తాగునీరు, ప్రాథమిక విద్య, ప్రజారోగ్యం, పారిశుద్ధ్యం, రోడ్లు, సో వీటి కోసం ఎంపీ ల్యాండ్ స్కీమ్ కింద ప్రతి ఎంపీకి అమౌంట్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంటుంది. 1994-95లో ఈ పథకానికి ప్రతి ఎంపీకి కోటి రూపాయలకు ఇవ్వడం జరిగింది. అలాగే 1998-99లో 2 కోట్లు ఇవ్వడం జరిగింది. 2011-12లో 5 కోట్లకు పెంచారు. సో ప్రస్తుతానికి ప్రతి ఎంపీకి తమ నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం 5 కోట్లు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో తమ నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పన కోసం. నెక్స్ట్ మధ్యాహ్న భోజన పథకం, మిడ్ డే మీల్స్ పథకం. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే పేద కుటుంబాలకు చెందిన బాలబాలికలు మధ్యలోనే బడి మానేయకుండా తమ ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత పాఠశాల స్థాయి వరకు చదువును కొనసాగించేలా చూడడం దీని యొక్క ఉద్దేశం. సో ఈ పథకాన్ని 1995లో జాతీయ పోషకాహార సంస్థ సూచన మేరకు పాఠశాలలో విద్యార్థుల నమోదు, హాజరు పెంచడంతో పాటు తరగతి గదిలో ఆకలి బాధ పడకుండా విద్యార్థులు చదువుకోవాలనే లక్ష్యంతో కేంద్రం అమలు చేస్తుంది. సో ఈ పథకాన్ని 1995లో జాతీయ పోషకాహార సంస్థ సిఫారసు చేసిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో అంతకుముందు మనం స్వతంత్రానికి పూర్వం చూసుకున్నట్టయితే 1925లో మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు 1925లో స్వతంత్రానికి పూర్వం. స్వతంత్రం వచ్చిన తర్వాత 1960లో తమిళనాడులోని కామరాజ్ నాడార్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది.
1980లో గుజరాత్, 95లో కేరళ, మధ్యప్రదేశ్, ఒడిశాల్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. 2001 నవంబర్ 28న సుప్రీంకోర్టు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పేసి తీర్పునిచ్చింది 2001 నవంబర్ 28న. మొదట్లో కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకించిన 2005 నాటికి అన్ని రాష్ట్రాలు అంగీకరించాయి. సో ప్రస్తుతానికి ఈ పథకం 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలవుతుంది. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు 450 క్యాలరీలు, ఉన్నత పాఠశాల విద్యార్థులకు, హై స్కూల్ విద్యార్థులకు 700 క్యాలరీల పోషకాహారంతో కూడిన భోజనం అందిస్తారు. Thanks for watching. Jai Hind.